ఓ అఘోరా బాబా తెలుగు రాష్ట్రాల్లో సాగించిన రాసలీలలు వెలుగులోకి వచ్చాయి. అఘోరా పేరుతో రాజేష్ నాథ్ అమ్మాయిలను ట్రాప్ చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఇద్దరు అమ్మాయిలతో రాజేష్ నాథ్ అసభ్య చాటింగ్ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వ్యక్తిగత సమస్యలతో ఏపీ తణుకులోని రాజేష్ నాథ్ మఠానికి వెళ్లింది బాధితురాలు. ఏప్రిల్ ఇరవైన బాధితురాలకి రాజేష్ నాథ్ మెసేజ్ చేశాడు. తనకు జరిగిన అన్యాయంపై సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. బాధితురాలు రాజేష్ నాథ్ చాట్ను బయటపెట్టింది. చాలా మంది అమ్మాయిలను రాజేష్ ట్రాప్ చేసినట్లు బాధితురాలు ఆరోపిస్తోంది. అఘోరా పీఠం పేరుతో కోట్లు దండుకుంటున్నాడని వాపోయింది. ఈ అఘోరా బాబా రాసలీలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్
అఘోరా పీఠంతో చాలా మంది అమ్మాయిల్ని ట్రాప్ చేసి వారి దగ్గర లైంగిక వాంఛలు తీసుకున్నటువంటి అఘోరా బాబా రాజేష్ నాథ్ పై తణుకు పోలీస్ స్టేషన్ లో ఒక మహిళ ఫిర్యాదు చేసింది. దీంతో అతని యొక్క భాగోతం మొత్తం కూడా బట్టబయలు కావడం జరిగింది. ఆ అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆ మెసేజెస్ చేయడం, న్యూడ్ ఫోటోస్, వీడియోస్ పంపించాలని ఒత్తిడి చేయడం, అదేవిధంగా తన వద్ద చెప్పుకోవడానికి వచ్చే అమ్మాయిలందరూ కూడా ట్యాప్ చేసి వారితో లైంగిక వాంఛ తీసుకుంటున్నట్లు కూడా అమ్మాయి ఆరోపణలు చేసింది. రాజేష్ నాథ్ బాబా అఘోరి బాబా పేరుతో నడుస్తున్న రాజేష్ నాథ్ పై కఠిన చర్యలు తీసుకోవాలి. చాలా మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు హైదరాబాద్ తో పాటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి తణుకు నియోజకవర్గం సంబంధించినటువంటి అమ్మాయిలందరూ చాలా మంది ట్రాప్ చేస్తున్నారు. ఇతనిపై చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు. ఇలాంటి వీడియోస్ అంటే ఇలాంటి ఘటనలు ఎవరికి కూడా పునరావృతం కాకుండా చూడాలంటూ కూడా ఆ అమ్మాయి తణుకు పోలీసులను ఆశ్రయించింది. మరోవైపు అఘోరా పీఠం పేరుతో చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు, కోట్ల రూపాయలు తగ్గుతున్నారు అంటూ కూడా అమ్మాయి ఒక సెల్ఫీ వీడియో ద్వారా బయట మొత్తం విషయాలన్నీ కూడా బట్టబయలు చేయడం జరిగింది. ఇక దీంతో రాజేష్ నాథ్ నమ్ముకుని చాలా మంది వారు ఎవరు కూడా మోసపోకుండా అమ్మాయి వీడియోలో పేర్కొంటుంది. మీద ఈ అఘోరా బాబా రాజేష్ నాథ్ సంబంధించిన దాంట్లో కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు సమాచారం తెలుస్తుంది.
సునీల్
త్వరలోనే అతను అదుపులోకి కూడా భావిస్తున్నారు. మళ్ళీ
సునీల్ అంటే అఘోరా బాబాగా చెప్పుకుంటున్న ఈ రాజేష్ నాథ్ ఎక్కడి ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఎంతకాలంగా ఈ మఠాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు, దీని ద్వారా ఎంతమందిపై ఇటువంటి దాడులకు పాల్పడుతూ ఉన్నాడు, గతంలో ఏమైనా ఆరోపణలు కానీ కేసులు కానీ ఉన్నాయా?
ప్రస్తుతం అతను ఆంధ్రప్రదేశ్ లోని తణుకు నియోజకవర్గాల్లో అతను ఒక బాబా అఘోరా పీఠాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పాటు సోషల్ మీడియాలో ఇతను ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అటు ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి పలువురు మహిళలు ఇతని చెప్తున్నటువంటి మాటలకు ప్రభావితులై అక్కడికి వెళ్ళి మోసపోయినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా బయటపెట్టే అవకాశం. ప్రస్తుతం అయితే ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే బయటకు వచ్చారు. ఆ వీడియో ద్వారా ఒక అమ్మాయి కూడా ఇతని బట్ట బంగారు బండారంతో కూడా పూర్తిగా బట్టబయలు చేయడం జరిగింది. ఇతన్ని విచారిస్తే, పోలీసులు విచారిస్తే ఇతనికి సంబంధించిన దాంట్లో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రం పోలీసులు భావిస్తున్నారు.
Right, thank you Sunil.